తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఏదైతే తెలంగాణలో కోరుకున్నటువంటి ఆకాంక్షల మేరకు 10 సంవత్సరాలుగా ఏదైతే తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు, ముఖ్యంగా ఈ 3 నినాదాలతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా కొంత అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఈసారి తెలంగాణ ప్రజలంతా కూడా కొంత మార్పు కోరుకొని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టం కట్టారు. సో ఇప్పుడు పరిపాలనా దిశగా కూడా కొంత సాగుతూనే, సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దిశగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. ఈ తరుణంలో ఇన్ని రోజులు కొంత సైలెంట్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా మళ్ళీ వేడెక్కింది అని చెప్పేసి మనం స్పష్టంగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏదైతే నీళ్ల కోసం కొట్లాడుకున్నటువంటి తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా ఏదైతే ఆ నీళ్ల విషయంలో జరిగినటువంటి అన్యాయం ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వం మారడంతో ఇప్పుడు మళ్ళీ అది తెరపైకి వచ్చింది. అసలు నీళ్ల వివాదం అనేది రెండు రాష్ట్రాల మధ్య ఉండాల్సినటువంటి వివాదం కాస్త ఈసారి అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిణామాలన్నింటిపై మరితో చర్చించడానికి తెలంగాణ జర్నలిస్ట్ అధ్యయన వేదిక అధ్యక్షులు, అదేవిధంగా senior political analyst Venugopal Reddy గారు మనతో ఉన్నారు. నమస్తే అండి. నా ఎట్లా చూడొచ్చు, ఒక్కసారిగా రాజకీయాలు మొత్తం తెలంగాణ రాజకీయాలు మొత్తం హీటెక్కిపోయింది. ఇన్ని రోజులు ప్రశాంతంగా ఒక ప్రజాపాలనని కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. నార్మల్గా కొంతమేర ఏదైతే అధికార ప్రతిపక్షాలకు ఉండేటువంటి వాదోపవాదాలు నడుస్తున్నాయి. ఒక్కసారిగా ఈ కేఆర్ఎంబి విషయం మాత్రం చాలా హాట్ టాపిక్గా మారింది. ఏంటి అసలు ఈ ఇష్యూ?
ఇప్పుడు ఇష్యూ ఏం లేదు ఇందులో. ఏంటంటే Krishna river board management board ఏదైతే ఉందో దీని విషయంలో మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తున్నారు అనేది ప్రధానంగా ప్రతిపక్షంగా వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. వీళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలలే అయింది. వాళ్ళు చెప్పింది ఏంది, వీళ్ళు అప్పచెప్పింది ఏందో ఏం అర్థం కావట్లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, అసలు నిజంగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మినిట్స్ అన్నీ కూడా బయటికి రావాలి. కానీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తూనే ఉంది, మేము అప్పచెప్పట్లేదు, ముందు నీటి పంపకాలు జరిగిన తర్వాతనే, అది కూడా 50-50% నీటి పంపకాలు జరిగిన తర్వాతనే మేము ఒప్పుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీరు అప్పచెప్పక ముందే మీరు అప్పచెప్పారు అని చెప్పి ఒకవైపు ప్రతిపక్ష పార్టీ చెప్తుంది. ఇవాళ ఏం చెప్తున్నాడు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి షెకావత్ ఏం చెప్తున్నాడు, ఆనాడు ఆల్రెడీ కేసీఆర్ ఒప్పుకున్నాడని చెప్పి ఆయన కూడా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ మాకు అప్పగించడానికి, కేంద్ర ప్రభుత్వానికి అప్పగించడానికి ఈ కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ అప్పచెప్పడానికి ఒప్పుకున్నాడు కేసీఆర్ అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. అసలు ఇలా ఎవరి తప్పు ఎవరిది రాక, వాళ్ళు వచ్చి 2 నెలలు కాలేదు, 2 నెలలకే వీళ్ళు మొత్తం మీరు మొత్తం అప్పచెప్పేసారు, అయిపోయింది. మీరు ఉన్న 10 ఏళ్ళలో ఏం చేసినట్టు? 10 ఏళ్లలో అసలు మీరు నీటి పంపకాల గురించి కొట్లాడలేదు, అసలు కొత్త ట్రిబ్యునల్ వేయించలేకపోయారు. వాస్తవానికి రెండు రాష్ట్రాలకు సంబంధించి నీటి పంపకాలకు సంబంధించి ట్రిబ్యునల్ వేయించాలి. ట్రిబ్యునల్ వేయించి ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, ఇది ఇప్పుడు ఉన్న నీటి పంపకాలన్నీ కూడా పాత బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం నీటి పంపకాలు ఉన్నాయి. బచావత్ ప్రకారం చూస్తే మనకు 299 ఉన్నాయి. మరి బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం చూసుకుంటే ఆ ట్రిబ్యునల్ మొత్తం కూడా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ లెక్కనే నీటి పంపకాలు జరిగినాయి. ఇప్పుడు అట్లా కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు నీటి పంపకాలు జరగాలి. ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునలే కాకుండా ప్రత్యేకంగా ఈ రెండు రాష్ట్రాలకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉన్న ట్రిబ్యునల్ అయినా సరే అదే ట్రిబ్యునల్ రెండు రాష్ట్రాలకు నీటి పంపకాలు చేయాలి. ఇప్పుడు ఏంది బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం 1000 టీఎంసీలు వచ్చినాయి, గతం బచావత్ ప్రకారం 811. సో మరి వీళ్ళు ఏ విధంగా పంపకాలు చేయాలనేది కొత్త ట్రిబ్యునల్ వేయించలేకపోయారు, నీటి పంపకాలు జరపలేకపోయారు. మీరు ఆనాడు 2016లో అపెక్స్ కమిటీ సమావేశం జరిగితే ఆ సమావేశంలో 299 టీఎంసీలకి ఒప్పుకొని వచ్చారు. అదే అసలు ఒప్పుకోకుండా మీరు ఉండుంటే ఎలా ఈ పరిస్థితి ఉండేది కాదు. సో కాబట్టి ఇది మొత్తం గత ప్రభుత్వం చేసిన తప్పిదము. వాళ్ళు నీళ్లు, నిధులు, నియామకాల పేరు చెప్పారు తప్ప అసలు సమస్యలు ఉన్న కృష్ణా రివర్ బోర్డు మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. గోదావరి నది మీద దృష్టి పెట్టి కాళేశ్వరం కట్టిన అది కుంగిపోయింది. మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే ఇమ్మీడియట్ తెలంగాణ ఈ రాష్ట్రం ఏర్పడగానే కృష్ణా బేసిన్ మీద ఉన్న, కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయాల్సి ఉండే ఈ 10 ఏళ్లలో. మీరు ఎందుకు పూర్తి చేయలేదు? పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేదు. అసలు పాలమూరు రంగారెడ్డి మీరు కృష్ణా శ్రీశైలం సోర్స్ నుంచి పెట్టారు. అసలు మీరు జూరాల సోర్స్ నుంచి పెట్టేది ఉండే. జూరాల సోర్స్ నుంచి పెడితే ఈ సమస్య ఉండేది కదా. అది ఏ బోర్డుకు పోతుంది, ఎక్కడ పోతుంది, కేంద్రం ఆధీనంలో పోతుంది. ఇలా జూరాల నుంచి పెడితే జూరాల మొత్తం తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉంది కదా. సో నాగార్జున సాగర్, శ్రీశైలం అంటే రెండు రాష్ట్రాలకు పరిధిలో ఉంది. జూరాల ఓన్లీ కేవలం తెలంగాణ పరిధిలో ఉంది. మీరు అక్కడి నుంచి సోర్స్ పెట్టి పాలమూరు రంగారెడ్డి అసలు అక్కడి నుంచే నీరు మొత్తం తెలంగాణకు, మహబూబ్నగర్కు, నల్లగొండకు కానీ రంగారెడ్డి కావాల్సిన నీళ్ళని కూడా జూరాల నుంచి తోడాల్సిన ఉండే. ఆ సోర్స్ నుంచి తీయకుండా మీరు శ్రీశైలం నుంచి పెట్టు. పోనీ మీరు ఇన్ని సంవత్సరాలుగా ఎస్ఎల్బీసీ ఎందుకు పూర్తి చేయలేదు? ఎస్ఎల్బీసీ గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి కదా, ఎందుకు నక్కలగండి వరకు గ్రావిటీ ద్వారా, పెండ్లిపాకల చెరువు వరకు గ్రావిటీ ద్వారా పోతాయి నీళ్ళు, మరి ఆ ఎస్ఎల్బీసీ ఎందుకు పూర్తి చేయలేదు? సో ఇవన్నీ కూడా ఏవి పూర్తి చేయకుండా ఇవాళ రాగానే ఏదో గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు తప్పంతా చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. సో కాబట్టి ఇలా నేషనల్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళే దీనికి ఏమైనా న్యాయం చేయగలుగుతారు. కృష్ణా నీళ్ళకు సంబంధించి ఈ ట్రిబ్యునల్ వేయించడం కానీ నీటి పంపకాల విషయంలో తెలంగాణకు న్యాయం చేయించాలంటే ఖచ్చితంగా జాతీయ పార్టీలతోనే సాధ్యమవుతుంది. అది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ వచ్చే కాలంలో మొత్తం కూడా నీటి పంపకాలు జరిపేలా చూడాలనేది అందరం కోరుకోవాలి. ఊరికనే ఒక రాజకీయంగా అవతల పార్టీ వాళ్ళని బదనాం చేయాలి, ప్రభుత్వం బదనాం చేయాలి తప్ప వాళ్లకు తెలంగాణ పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు, ఏ మాత్రం నీళ్లు తేవాలన్న చిత్తశుద్ధి లేదు. అవతలను బ్లేమ్ చేయడం తప్ప వాళ్ళకి ఏమీ లేదు. ఏం చేశారు ఇన్ని రోజులు?
అంటే ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తుంది అంటే ఇన్ని రోజులు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు 6 గ్యారంటీల మీద పడ్డారు. ఒక్కసారిగా ఇప్పుడు కేఆర్ఎంబిలో అసలు ప్రభుత్వం అప్పగించింది అంటే ఆనాడు ప్రభుత్వం అప్పగించింది అని రేవంత్ రెడ్డి గారు కొన్ని ఆధారాలు చూపెట్టారు. అవన్నీ అవాస్తవం అంటూ కూడా కొంత చెప్పే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తున్నారు.
ఏది అవాస్తవం కాదు, అందులో అవాస్తవాలు లేవు, ఏం లేవు.
అంటే
వాళ్ళు అపెక్స్ కమిటీ సమావేశం పెట్టినప్పుడు మొదటి సమావేశంలోనే ఒప్పుకొని వచ్చారు. అసలు ఒప్పుకొని రాకూడదు. అసలు తెలంగాణ వచ్చింది నీళ్ళ కోసం కాదు. గా 299 టీఎంసీలు తీసుకోవడానికైనా తెలంగాణ వచ్చింది? మీరు అపెక్స్ కమిటీలో మాకు ఇదంతా అనవసరం, ఇది బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఉంది, కొత్త రాష్ట్రం ఏర్పడింది, ముందు ఈ కొత్త రాష్ట్ర ప్రకారము ఉన్న నీళ్లను ఎట్లా పంచుకోవాలి అనే దాని మీద మీరు ఆ 299 కాక 50-50, అసలు 50 కూడా కాదు, మనకు దాదాపు 65% వరకు రావాలి. పోనీ గతంలో ప్రాజెక్టులు ఆల్రెడీ నిర్మాణం చేశారు కాబట్టి 50-50 అన్న షేర్ చేసుకొని ఈ విధంగా మీరు ఆ రోజు అపెక్స్ కమిటీలో పట్టుబట్టేది ఉండే. ఇలా ఒప్పుకొని వచ్చిన తర్వాత ఇవాళ దాన్ని మళ్ళీ ఇప్పుడు మొత్తం మళ్ళీ మొదటి కాడికి తీసుకురావాలి. ఒక్కటి ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటంటే అసలు నీటి పంపకాలు ఎట్లా జరగాలి, అది ఉమ్మడి రాష్ట్రంలో కాబట్టి తన ఇష్టానుసారంగా పంచుకున్నారు. అది మహారాష్ట్ర కర్ణాటకతో పోటీపడి నీటి పంపకాలు బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి రాష్ట్రం కాబట్టి పంపకాలు జరిగినాయి. ఆ రోజు 811 టీఎంసీలు పంపకాలు జరిగినాయి. కానీ ఆ రోజు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు జరిగినాయి తప్ప ప్రాంతాల వారీగా నీటి కేటాయింపులు జరగలేదు బచావత్ ట్రిబ్యునల్. ఆ రోజు తెలంగాణలో ప్రాజెక్టులు తక్కువ ఉన్నాయి, నీటి పంపకాలు తక్కువ వచ్చినాయి. ఆంధ్రాలో ఎక్కువ ప్రాజెక్టులు ఎక్కువ ఉన్నాయి, నీటి పంపకాలు అక్కడ ఎక్కువ పోయినాయి. అవి ప్రాజెక్టుల వారీగా పంపకాలు చేశారు. సో ఇప్పుడు అట్లా కాదు కదా, రెండు రాష్ట్రాలు ఏర్పడినాయి. ఒక కొత్త ట్రిబ్యునల్ వస్తున్నప్పుడు ఆ కొత్త ట్రిబ్యునల్ అంతర్జాతీయ నీటి పంపకాల న్యాయ సూత్రాలు ఏం చెప్తున్నాయో దాని ప్రకారం నీటి పంపకాలు జరిగితే దాదాపుగా మనకు 500 పైచిలకు వాటర్ టీఎంసీల నీళ్లు మనకు తెలంగాణకు వస్తాయి. సో దాన్ని 10 సంవత్సరాలుగా కొత్త ట్రిబ్యునల్ వేసి కొత్త ట్రిబ్యునల్ వేయకుండా ఇది మీరు ఇన్ని రోజులు జాప్యం చేసి అది కేంద్ర ప్రభుత్వం తప్పు ఉంది, రాష్ట్ర ప్రభుత్వం తప్పు ఉంది. ఇవాళ వీళ్ళంతా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపడతలేరు, వచ్చిన కొత్త ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు. ఎవరు? కేసీఆర్. సో కేంద్ర ప్రభుత్వం ఎందుకు పంపకాలు చేయట్లేదు, ఎందుకు తీసుకుంటుంది? పోనీ వాళ్ళు తీసుకున్నారా అని కేంద్ర నిర్వహణ బోర్డు తీసుకుందా లేదా అనేది పక్కన పెడదాం. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఎందుకు మీరు మా నీళ్లు మేమే తీసుకుంటాం, మీరు అవసరం లేదని ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించట్లేదు వీళ్ళు? సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో తప్పు ఉంది. కాబట్టి ఏదైనా నీటి పంపకాలు జరగాలి. ఆ నీటి పంపకాల మీద అందరూ కలిసికట్టుగా పోరాడాలి. అఖిలపక్షం పోవాలి, అఖిలపక్షం పోయి ప్రధానమంత్రి దగ్గర కూర్చోవాలి. ఖచ్చితంగా కొత్త ట్రిబ్యునల్ వేయాలి, కొత్త ట్రిబ్యునల్ ద్వారా నీటి పంపకాలు జరగాలి. దేశంలో ప్రపంచంలో ఏ విధంగా నీటి పంపకాలు జరుగుతున్నాయో తెలంగాణ కూడా గదే నీటి పంపకాలు జరగాలనే డిమాండ్ అందరూ చేయాలి. దీని ఏదో రాజకీయంగా బుడదలు ఎన్నికల కోసం అయిపోయింది, వాళ్ళు ఓడిపోయారు, బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోయారు, దాన్ని జీర్ణించుకుంటలేరు. అరే 2 నెలలు కూడా కాలేదు, 2 నెలలు అధికారం లేకపోతే గిలగిల గిల కొట్టుకుంటున్నారు.
అసలు వాళ్ళ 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 మాటలు, వాళ్ళ అవతారము, వాళ్ళ చేష్టలు చూస్తుంటే అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు తల్లాడిపోతున్నారు. మరి అదేందో అర్థం కాదు. 2 నెలలే అయింది, 2 నెలలు మొత్తం ఆగమైపోయిందంట రాష్ట్రం. అది ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు.
అంటే ఇంకో ఆరోపణ ఏం చేస్తున్నారంటే 6 గ్యారెంటీలు మీరు అమలు చేయాలి అని మీరు అమలు రాగానే అమలు చేస్తామని చెప్పారు. ఫిబ్రవరి 9 ఏదైతే డిసెంబర్ 9వ తారీఖున చెప్పారు. ఫిబ్రవరి 9 తారీఖు 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, అది చేయలేదు. రైతులకు సంబంధించి రుణమాఫీ చేయలేదు. ఇలా కొన్ని అనేక అంశాలు ప్రస్తావిస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత ప్రధానంగా చెప్తే ఆర్థిక స్థితికి అనుగుణంగా ముందుకు వెళ్తాము అనే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు ఏది చేసినా వాళ్ళు 100 రోజులు టైం కావాలన్నారు, 6 గ్యారంటీలు అమలు చేస్తామని స్పష్టంగా వాళ్ళే చెప్పారు. ఏముంది, ఆల్రెడీ బస్సు ఫ్రీ అయిపోయింది, గ్యాస్కు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు, 200 యూనిట్లకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. సో వాళ్ళకి ఏమున్నది ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ కూడా ఏకకాలంలో చేస్తాం, కార్పొరేషన్ ఏర్పాటు చేసి మేమే అడాప్ట్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇంత స్పష్టంగా చెప్పినాక ఇంకా ఏమున్నది? 6 గ్యారెంటీలు ఓకే, వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయొద్దు, అలాగే ఎట్టెట్ట చేస్తారు మీరు ప్రశ్నించొద్దు అంటే ప్రశ్నించండి ఒక పద్ధతి ప్రకారం. వచ్చిన ప్రభుత్వానికి కనీసం 6 నెలలు కావాలి. మీరేమున్నది, ఎలక్షన్లప్పుడు మీరు అప్పులే లేవు అని చెప్పారు, 3 లక్షలే అప్పులే అన్నారు. ఇవాళ చూస్తే 7 లక్షల అప్పులు. మీరు అబద్ధాలు చెప్పలే, మీరు కూడా అబద్ధం చెప్పారు కదా, బీఆర్ఎస్ కూడా అబద్ధం చెప్పినట్టే కదా. 7 లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు, అది అబద్ధం చెప్పారు కదా, ప్రజలకు ఏం చెప్పారు మీరు?
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అప్పులుగా చూడొద్దు, దాన్ని రాష్ట్ర అభివృద్ధికి ఎక్స్పెండిచర్గా చూడాలంటే మెడికల్ కాలేజీలు కట్టినాం, అన్నీ అందులోనే చేసినాం కదా అనే ప్రధాన సమస్య. అంటే ఆ ఎక్స్పెండిచర్కి ఉన్న ఆస్తులకి సరితూగుతుంది అసలు పరిస్థితి?
ఇప్పుడు అప్పులు ఎందుకు చేస్తారు, దేనికోసం చేస్తారు? దరిద్రం వస్తే అప్పులు చేస్తారు. అంటే మీరు ఆ స్థితికి తెచ్చారు, రాష్ట్రాన్ని దరిద్ర పరిస్థితికి తెచ్చారు, అందుకోసం అప్పులు చేశారు. ఆ పరిస్థితికి రావద్దు కదా, రాష్ట్రం ఏర్పడిన మిగులు బడ్జెటే కదా, మరి ఎందుకు అప్పులు అయినాయి? పోనీ మీరు అప్పులు చేసి ఏమైనా మొత్తం ఏమైనా అసెట్స్ సృష్టించి దాని ద్వారా ఆదాయం ఏమైనా వచ్చిందా? అసెట్స్ అంటే ఏమంటారు? కలెక్టరేట్ కడితే, సెక్రటరేట్ కడితే అసెట్స్ కావాలి, అవి నీడ్స్. మీరు చేసే అప్పు ఏదైనా ఒక కంపెనీ కానీ ఒక పరిశ్రమల్లో కానీ ఇట్లాంటి అసెట్స్ సృష్టించి దానివల్ల ఉద్యోగాలు ఆదాయం వస్తే దానివల్ల అప్పు చేసినా మీరు అప్పు ఈజీగా తీరుతుంది. ఇప్పుడు అప్పు తీరే పరిస్థితి లేదు. వచ్చిన ప్రజలు ఇచ్చిన ఆదాయంతో మళ్ళీ అప్పు తీర్చాలి, కొత్తగా సృష్టించింది లేదు. గదే ట్రెజరీ నుంచి వచ్చిన అప్పులు, ఆ ట్రెజరీ నుంచి వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో దాని ద్వారానే తీర్చాల్సి వస్తుంది. కొత్తగా మీరు వచ్చిన పరిశ్రమలు లేవు, దానివల్ల ఆదాయం లేదు. సో అప్పులు చేసి అవినీతి చేసేది అనేది స్పష్టంగా కనపడుతున్నది.
అంటే ఇప్పుడు ఇంకొక ప్రధాన ప్రశ్న, అంటే రేపు 13వ తారీఖు నల్గొండ సాక్షిగా పార్లమెంట్ ఎన్నికల సంకారానికి పూరిద్దాం. ముఖ్యంగా కేఆర్ఎంబి విషయంలో ప్రజల దగ్గరికి వెళ్దామని కేసీఆర్ ఇప్పుడు ఒక ప్రకటన చేసినట్టు విన్నాం, మనకు కూడా వార్తలు వచ్చాయి.
వాళ్ళు ఏ ప్రకటన చేసినా, కేఆర్ఎంబి చేసినా, ఏది చేసినా వాళ్ళు వచ్చి 2 నెలలు అయింది. ఈ కేఆర్ఎంబి విలువలో ఏదో జరిగింది, వాళ్ళు ఏదో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి అని చెప్తే, నేను ఒకటి చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి అని చెప్పినా అది భారతదేశ ప్రభుత్వమే. ఒకవేళ నిజంగా అట్లా వెళ్ళినా, ఒకవేళ భవిష్యత్తులో అయినా నీటి పంపకాలు జరిగిన తర్వాత అయినా కానీ రెండు రాష్ట్రాల మధ్యలో నీటి పంపకాలు సవ్యంగా జరగాలి అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ నీటి పంపకాలు జరగాలి. ఇప్పుడు మన షేరింగ్ ఎంత ఉందో వాళ్ళ షేరింగ్ ఎంత ఉందో అధికారికంగా నీటి పంపకాలు జరిగినాక కేంద్రం ఆధీనంలో తీసుకొని నీటి పంపకాలు జరిగితే తప్పే లేదు. ఏదో కేంద్రం ఆధీనంలోకి పోయిందంటే అదేదో తాలిబాన్ల ఆధీనంలోకి పోయినట్టు, లేకుంటే మొత్తం ఇదేదో ఉగ్రవాద తీవ్రవాదుల చేతిలోకి పోయినట్టు ఏంది ఇది? ఎవరు నమ్ముతాడు ఇవన్నీ? అది కూడా కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం అయినా ఓ రాష్ట్రానికి అన్యాయం, ఓ రాష్ట్రానికి లాభం చేయాలని ఏమనుకోదు. ఎవరి వాటా ప్రకారం వాళ్ళకి. నువ్వు మీరే అన్యాయం చేసారు. ఫస్ట్ అట్లా అపెక్స్ కమిటీకి పోయి అపెక్స్ కమిటీలో 299 ఒప్పుకున్న తప్పు చేసారు. ఆ రోజు ఒప్పుకోకుంటే కనీసం ఆ రోజు 400 టీఎంసీలు 500 టీఎంసీలు మాకు కావాలని మీరు పట్టుబడి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. కేంద్రం ఆధీనంలోకి పోయిందంటే ఏదో తీవ్రవాద సంస్థ చేతిలోకి పోయినట్టు మాట్లాడుతున్నారు. ఏమన్నా ఉన్నదా బుద్ధి? జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా అట్లా మాట్లాడతాడా? అది కరెక్ట్ కాదు. నేనేమంటే పంపకాలు జరగాలని డిమాండ్ చేయండి. ముందు పంపకాలు జరగాలి, ట్రిబ్యునల్ వేయాలని డిమాండ్ చేయండి. అది డిమాండ్ చేయకుండా ఒకటే పదే పదే మీరు ఎన్నికల్లో పోయి 3 గంటల కరెంట్ లెక్కనే ఉంటుంది. ఇది కూడా 3 గంటల కరెంటు 3 గంటల కరెంట్ అని అది నోటికి వచ్చినట్టు వాగిరు ఎన్నికలలో పోతే. మీరు పోయిన గ్రామీణ ప్రాంతంలో మొత్తం ఎక్కడ లేకుండా మొత్తం టీఆర్ఎస్ అంతా ఓడిపోయింది కదా. మీరు గెలిచింది ఏడా? హైదరాబాద్లే కదా, హైదరాబాద్లే కదా.
హైదరాబాద్
ఇంకా 3 గంటల కరెంటు మొత్తం రైతులకే కదా మీరు చెప్పింది. 3 గంటలే ఉంటుంది, 3 గంటలు అన్నాడు రేవంత్ రెడ్డి, 3 గంటలు అన్నాడు రేవంత్ రెడ్డి, 3 గంటలు అన్నాడు, పదే పదే నోరు బారేసుకుంటారు.
చాలా హాట్ టాపిక్ కాబట్టి ధర్నాలు కూడా దిగారు.
ఆ టాపిక్ చేసి నోరు బారేసుకుంటారు. ఏమైంది? ఓట్లని కుదిరి కదా కాంగ్రెస్కు వాళ్ళు రైతులంతా. రేపు మీరు కేఆర్ఎంబి కేఆర్ఎంబి అని పోతే మీకు భర్తం పడతారు ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా. సో కాబట్టి ఒక్క నిజం మీద ఫైట్ చేయండి. మీరు 100 అబద్ధాల మీద ఫైట్ చేయకండి. 100 అబద్ధాల మీద ఫైట్ చేస్తే ఏ ప్రయోజనం ఉండదు. ఒక్క నిజం మీద ఫైట్ చేయండి. మీరు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు విషయంలో ఏదో తప్పిదం జరిగింది అని మీరు ప్రచారం చేస్తే ప్రజలు నమ్మరు. ఆ తప్పిదం మీ వల్లనే జరిగింది, మీరే చేశారు. సో అది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి దీని మీద తప్పుడు ప్రచారం చేస్తే తిప్పి కొడతారు ప్రజలు.
ఇది ప్రస్తుతం తెలంగాణ అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి పరిణామాలపై మనకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో నమస్తే.